ఇప్పటికీ చాలా యాప్టైన్ టైటిల్ అన్నమాట అది వర్క్ చేసుకున్నప్పటి నుంచి ముందు నుంచి ఉయ్యాలా జంపాల అనే టైటిల్ అనుకున్నది యాక్చువల్ ఏంటంటే కథలో హీరో హీరోయిన్ క్యారెక్టర్స్ కూడా ఇప్పుడు ఉయ్యాలా లాగా మీరు సినిమా చూస్తే మీకు తెలుస్తుంది అది ఎందుకు కూడా అనమాట అది ఓ పక్కన విలేజ్ నేటివిటీ తెలుస్తుంది సేమ్ టైంలో ఇది నా చైల్డ్హుడ్ స్ట్రీట్ మెమరీస్ అన్ని ఈ సినిమాలో ఉంటాయి అన్నమాట సో వాటిని కూడా కనెక్ట్ చేయడానికి ఉయ్యాల జంపాల మనకి తెలుసు కదా చిన్నప్పటి నుంచి ఉయ్యాల జంపాలని పిల్లలు ఉయ్యాల్లో వేసి ఆడిస్తారు సో అది కూడా కనెక్ట్ అవుతుంది అని చెప్పి

Second thing I always wanted to do films where you know I get to perform and you know I can explore a lot of things in it. So I got this opportunity. Third thing Ram Mohan sir was so supportive and you know uh, there were like lots of issues for the dates <laughs> I know that because I was doing the television show there. So he managed it very well with my dad and then I would love to you know I it was always a dream that you know I want to shoot in Ramoji film be, city. Every actor has this dream and the title song is also shot there. So the dream came true. And then of course the biggest thing was King Nagarjuna sir. Uh, of course Nagarjuna sir, thank you so much for blessing this movie. And uh, of course Suresh Babu is also a part of this movie. So it's all a treat for me. Anandi and Raj Saran, director Veerinchi industry Kita petalus Suresh Babu, uh, Nagarjuna లిటర్ బ్లెస్సింగ్స్తో మీరందరూ వచ్చి సినిమా చూసి ఎంజాయ్ చేస్తారని మా కోరిక వెరీ లక్కీ అండ్ ఆనర్డ్ అండి నాగార్జున గారు గోల్కొండ హై స్కూల్ చూసి నాకు నాకు సినిమా తీయాలి అంటే నేను నేను నాకు కొంచెం టైం పడుతుందండి ఇలాంటి చిన్న సినిమాలు చేస్తాను అంటే ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్ చిన్న సినిమా అనుకున్నప్పుడు నాకు వచ్చి చెప్పండి కదా అయిల్ డెఫినెట్లీ బి ఇన్వాల్వ్డ్ అన్నారు సో जुन गिगार शिव अंड गीतांजलि यूटीवी बाम्बे मल्लि रिटर्न आगे चेरानी मेन रीजन అయినప్పుడు పీక్ లో హిట్ మీద హిట్ అంటే ఈ ఎగ్జాక్ట్లీ న్యూ ఒక హిట్ సినిమా ఎలా తీయాలి అనేది అవగాహన వెరీ స్ట్రాంగ్ ఇన్ దట్ సో ఆల్ ఆల్ మై లర్నింగ్ హా బీన్ ఫ్రమ్ దట్ సో ఇట్ ఈస్ బీన్ గ్రేట్ కొలాబరేటివ్ ఎఫర్ట్